ఇవాళ టిఫిన్ బాక్స్లోకి Cauliflower paratha అయితే చేద్దాము అనేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. కాలీఫ్లవర్ని హాట్ వాటర్లో వేసుకొని ఓ ఫైవ్ మినిట్స్ మరగనిచ్చాను. అండ్ ఈ వాటర్లో సాల్ట్ కూడా వేసుకున్నాను. అండ్ పిండి కూడా తడిపేసుకొని సెట్ చేసేసుకోవటానికి, సెట్ అవ్వటానికి అనేసి ఓ ఫైవ్ టెన్ మినిట్స్ అయితే రెస్టింగ్ టైం ఇస్తాను పిండికి. అండ్ కొంచెం సాఫ్ట్గా తడుపుకుంటామండి. ఏ పరాటా చేయాలన్నా పిండి కొంచెం సాఫ్ట్గా అయితే తడుపుకుంటాము. అండ్ ఈ కాలీఫ్లవర్ ఫిఫ్టీ పర్సెంట్ అట్లా కుక్ అయిపోయినాక మరీ సాఫ్ట్గా అవ్వకూడదండి, ఆ బైట్ ఉండాలి కాలీఫ్లవర్లో. అప్పుడు మనం దాంట్లో వాటర్ అంతా తీసేసి స్ట్రెయినర్లో వేసేసుకొని కాసేపు ఉంచండి. సో వాటర్ ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది. అండ్ అప్పుడు కాలీఫ్లవర్ని, పచ్చిమిరపకాయలు, కొరియాండర్ నేనైతే చాపర్లో వేసుకొని ఇట్లా స్మాల్ పీసెస్ లాగా అయిపోతాయండి. చాలా చిన్నగా వస్తుంది గ్రేటర్లో దీంట్లో వేసుకుంటే చాపర్లో, లేదా మీరు గ్రేట్ కూడా చేసుకోవచ్చు. అండ్ దీంట్లో నేను కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, పసుపు, కారం, chaat masala and grated ginger వేసానండి. ఉప్పు మాత్రం ఇప్పుడే వేయను, ఎందుకంటే ఉప్పు వేసాము అంటే కాలీఫ్లవర్లో వాటర్ వచ్చేస్తాయి అండ్ మనం పరాటా చేయటం కొంచెం టఫ్ అయిపోతుందండి మనకి. అందుకని ఉప్పు కలపట్లేదు. ముందు ఈ మసాలాలన్నీ కలిపేసి సైడ్కి పెట్టుకుంటాను స్టఫింగ్. ఉప్పు మనం పరాటా చేసి స్టఫింగ్ పెడతాం కదండి, అప్పుడు కొంచెం ఉప్పు పెట్టేసుకొని ఉప్పు వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి అప్పుడు ఇమ్మీడియట్లీ ఇది స్టఫ్ చేసేసుకోండి. ఇన్ that way కాలీఫ్లవర్లో వాటర్ రాదు and it's easy to handle the paratha. లేకపోతే వాటర్ వచ్చింది అంటే మీరు ఎన్ని తంటాలు పడ్డా కూడా అది కొంచెం క్రేజీగానే వస్తుందండి. అండ్ అసలు ఇంట్రెస్ట్ ఉండదు మనకు, అట్లా మెస్సీ మెస్సీగా అయిపోయిందంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు చెయ్యాలి అనేసి. సో నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెలో తీసుకున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం ఎక్కువ స్టఫింగ్ తీసేసుకున్నాను, దాంట్లో సాల్ట్ కలుపుకున్నాను. సో ఫస్ట్ పరాటా అయితే వచ్చింది కానీ సెకండ్ పరాటాకి మళ్ళీ వాటర్ వచ్చేసిందండి. సో చాలా ఇబ్బంది పెట్టింది సెకండ్ పరాటా. అలా ఒకవేళ ఎక్సెస్ వాటర్ వచ్చేసింది అనిపిస్తే మాత్రం ఈ స్టఫింగ్లోనే పైనుంచి కొంచెం గోధుమ పిండి వేసుకోండి, డ్రై పిండి, పొడి పిండి వేసుకుంటే అది అబ్జార్బ్ చేసేస్తుంది వచ్చిన వాటర్ని. And then you can stuff it and do the parathas. ఇది ముందు కొంచెం గిన్నెలాగా చేసుకుంటామండి డోని, కలుపుకున్న డోని దాంట్లో కొంచెం కొంచెం కూర్చుకుంటూ you will fill the stuffing and మెల్లిగా దాన్ని ఒక మోదకం షేప్లో చేసేసుకొని you can start rolling it. And roll చేసేటప్పుడు ఇట్లాంటి పరాటాస్ కొంచెం ట్రిక్కీగా ఉంటాయి కాబట్టి ముందు చేత్తో కొంచెం స్ప్రెడ్ చేసుకోండి, సో that ఆ స్టఫింగ్ అంతా అన్ని సైడ్స్కి వెళ్తుంది. అండ్ ఒక్కసారి మీకు ఒక్కొక్కసారి ఏంటంటే ఆ స్టఫింగ్ ఎక్కువ పెట్టినా హ్యాండిల్ చేయలేకపోతాము. అలాంటప్పుడు start off with small quantities of stuffing అండి, కొంచెం పెట్టుకొని స్టార్ట్ చేయండి. అండ్ స్లోలీ మీరు చేస్తూ ఉన్నప్పుడు ప్రాక్టీస్ వల్ల we will know how to handle it and then మనం కొంచెం ఎక్కువ స్టఫింగ్ పెట్టుకున్నా ఈజీగా వచ్చేస్తాయి పరాటాస్. అండ్ కొంచెం చినిగిపోతూ ఉంటాయి అండి, మధ్యలో పగిలిపోతూ ఉంటుంది ఆ పిండి. సో నథింగ్ టు వరీ, అక్కడ పైన నుంచి డ్రై పిండి వేసుకొని you can start rolling.
ఈ పరాటాస్ మనమేమి ఎక్స్పర్ట్స్మి కాదు కదండి, సో కొంచెం అట్లా చిరుగులు ఇట్లాంటివి ఉంటాయి, అతుకుల బొంతలాగే ఉంటుంది. But the taste is going to be good. ఈ పరాటాస్లో ఇన్ని మసాలాలు వేసాం కాబట్టి అంత బ్లాండ్గా కూడా ఉంటుందండి. పక్కన నేను యాక్చువల్లీ శ్లోకాకి బ్లాండ్గా ఏమన్నా ఉంటుందేమో అనేసి నిమ్మకాయ పచ్చడి ఇచ్చాను. బట్ she was saying అంత బ్లాండ్ అసలు ఏం లేదమ్మా, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది, I didn't need the pickle అంది. సో ఈ మసాలాలన్నీ వేసుకొని మనం చేస్తే మాత్రం బాగుంటుందండి. అండ్ పరాటాస్ని మాత్రం ఎప్పుడైనా బటర్ కానీ నెయ్యిలో కానీ వేపుకోండి. జస్ట్ ర్యాండమ్లీ ఆయిల్ అయితే I would not suggest using oil. Ghee కానీ బటర్ కానీ యూస్ చేసి ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ వింటర్లో కాలీఫ్లవర్ సీజన్ కదండి, ఫ్రెష్గా వస్తాయి. సో ఇట్లాంటప్పుడు మీరు ఇది ట్రై చేయండి, పిల్లలు definitely they will love it. లేదా రోల్ లాగా చేసేసి మీరు కావాలంటే లోపల ఇంకేమన్నా మేయోనో కెచప్పో ఏమైనా వేసి ఇచ్చినా కూడా they will enjoy it. ఈ పరాటాస్ చెయ్యటం బాగుంటుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుందండి. కానీ ఇవి చేసినాక పని ఉంటుంది చూడండి, కిచెన్ అసలు అద్భుతంగా ఉంటుంది. నా కిచెన్ అయితే నేను వీడియో రికార్డ్ చేయాలి అనేసి చాలా కాన్షియస్గా అన్నీ నీట్గా పెట్టుకొని చేద్దాము అనుకుంటానండి. కానీ పరాటాస్ దగ్గర మాత్రం నేను ఎంత కేర్ఫుల్గా ఉన్నా కూడా అది పరమ మెస్సీగానే అయిపోతుంది. You just have to ignore me for this mess which you are seeing on the screens. కానీ this is the reality అండి. ప్రతిదీ చాలా నీట్గా ఉండవండి. నార్మల్ హౌస్ హోల్డ్లో వంట చేసేటప్పుడు మెస్ అయితే అవుతుంది, ఆ మెస్ని క్లీన్ చేసుకుంటాము. అంతేకాని చాలా నీట్గా పర్ఫెక్ట్గా మాత్రం నాకైతే వంట చేయటం రాదండి. నేను చేస్తే ఇలాగే ఉంటుంది, క్రేజీగానే ఉంటుంది కొంచెం. కానీ వెంటనే దీన్ని క్లీన్ అయితే చేసేసుకుంటాను. అండ్ పరాటాస్ చేసేటప్పుడు ఆ పైనుంచి ఆ గోధుమ పిండి వేసుకుంటాం కదండి, సో ఆ పిండి ఇక్కడ అక్కడ వెళ్ళిపోయి యాంట్స్ వచ్చే ప్రాబ్లం అయితే ఉంటుంది. అందుకని పరాటాస్ కానీ అండ్ ఇట్లాంటివి ఏమైనా చేసినప్పుడు కొంచెం మెస్సీ అయినప్పుడు థరో క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను నేను, అన్నీ తీసి. లేకపోతే ఆ పిండి ఎక్కడ ఉన్నా కూడా చీమలు వచ్చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ నేను ఇట్లా కౌంటర్ టాప్ థరో క్లీనింగ్ చేయాలి అన్నప్పుడు మాత్రం నా సిట్రస్ లిక్విడ్ ఏదైతే నేను చేసుకుంటానో ఇంట్లో, దీని గురించి చాలా క్వెర్రీస్ వస్తున్నాయండి. అవి ఆ వీడియో నేను వెతికి డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేయడానికి చూస్తాను, ఆ సిట్రస్ సొల్యూషన్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేసి. ఎందుకంటే ఎప్పుడు దాని గురించి చెప్పినా మళ్ళీ ఎలా చేశారు అని అడుగుతారు. సో ప్రీవియస్ వీడియో లింక్ అయితే నేను ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేసుకోండి. ఆ సిట్రస్ సొల్యూషన్తో నేను క్లీన్ చేసుకుంటున్నాను. ప్రతిదీ నూక్ అండ్ కార్నర్లో అయితే క్లీన్ చేస్తానండి ఇట్లా పరాటాలు చేసినప్పుడు. అండ్ స్టవ్ కింద, కౌంటర్ టాప్ వెనకాల ఇవన్నీ కూడా తరో క్లీనింగ్ అయితే జరుగుతుంది. అండ్ ఈ మధ్య అంటే వింటర్స్ ఇంకా చల్లగానే ఉందండి, బట్ కొంచెం టెంపరేచర్స్ కొంచెం పెరిగినాయి కదా. సో మాకేంటి అంటే యాంట్స్ ఈ కిచెన్లో వస్తున్నాయి. జనరల్లీ నాకు చీమలు అంత రావండి కిచెన్లో, కానీ ఇక్కడ ఎక్కడో ఎంట్రీ పాయింట్ ఏదో ఉన్నట్టుంది. సో అది చూసుకొని నేను లక్ష్మణ్ రేఖ అవన్నీ రాసుకుంటున్నాను.
హోప్ఫుల్లీ. అండ్ ఈ సొల్యూషన్ కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి యాంట్స్ని. ఈ సిట్రస్ సొల్యూషన్, బేకింగ్ సోడా వేసుకున్నాం కదా, దీంట్లో బాగానే కంట్రోల్ అవుతున్నాయి. So on a daily basis నేను దీంతో క్లీన్ చేయను. ఎప్పుడు వంట చేసుకుంటే అప్పుడు నార్మల్ వెట్ వా వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకుంటాను. బట్ ఇప్పుడు మాత్రం కొంచెం రెగ్యులర్లీ ఎవ్రీ డే మ్యాండేట్గా ఒక్కసారి మాత్రం ఈ సొల్యూషన్తో క్లీన్ చేసుకుంటున్నాను, సో that ants రావు అనేసి. అండ్ ఎంట్రీ పాయింట్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి చూసుకొని లక్ష్మణ్ రేఖ అయితే మస్ట్ అండ్ షుడ్గా రాస్తున్నానండి. ఎందుకంటే కొన్ని చోట్ల వాల్స్లో ఆ గ్యాప్ ఉందండి, అక్కడ బయట నుంచి వస్తున్నాయేమో అనుకుంటున్నాను. సో అక్కడంతా ఎంట్రీ పాయింట్స్ అది ఫిల్ చేయాలి. అవన్నిటికీ మళ్ళీ నేను పిలవాల్సిందేనండి ఎవరినో ఒకళ్ళని. సో అది కూడా చేయిస్తాను. ఫర్ టైమ్ బీయింగ్ అయితే ఇట్లా అడ్జస్ట్ అయిపోతున్నాను with Lakshman Rekha, which is helping me. And ఇక్కడ థరో క్లీనింగ్ అయితే జరిగిపోతుంది కిచెన్ అండ్ కౌంటర్ టాప్ అంతా నీట్గా థరో క్లీనింగ్ చేసుకున్నాక మాత్రం నేను సాంబ్రాణి పెట్టుకుంటానండి కిచెన్లో. ఇదేమీ నాకు స్పిరిచువల్ కనెక్ట్ కాదండి, it's just it gives me a very positive feeling. కిచెన్లో ఆ సాంబ్రాణి స్మెల్ నాకు ఒక పాజిటివ్ వైబ్ ఇస్తుంది. అండ్ అది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అయితే వస్తుందండి సాంబ్రాణి smell in your kitchen. So I like doing it, అందుకని పెట్టుకుంటున్నాను. అంటే కొన్నిసార్లు కొన్ని కార్నర్స్లోనే పెట్టాలి అట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ నాకు తెలియదండి. It's just for a good feeling and a positive vibe నేనైతే సాంబ్రాణి పెట్టుకుంటాను కిచెన్లో. అండ్ మన అందరి లైఫ్లో ఒక సిటీ చాలా ప్రెషియస్ ఉంటుంది కదండి. ఆ సిటీ అంటే మనకి ఎంతో ఇష్టం ఉంటుంది. You just can't let go of that city అన్నట్టే ఉంటుంది. ఆ మెమరీస్, చైల్డ్హుడ్ మెమరీస్ కానివ్వండి, లేదా ఆ సిటీలో మీరు స్పెండ్ చేసిన టైం కానివ్వండి, there is something very special about a city in your life. అట్లాగా వన్ టూ సిటీసే ఉంటాయండి. నాకు ఫస్ట్ కమ్స్ హైదరాబాద్ అండి. హైదరాబాద్లో నేను పుట్టి పెరిగాను కాబట్టి obviously that is my first love. నాకు హైదరాబాద్ నుంచి దూరంగా వెళ్ళటం అస్సలు ఇష్టం ఉండేది కాదు. చదువుకోవటానికైనా ఎక్కడికైనా నేను వెళ్ళటానికి అసలు రెడీనే లేనమాట. సో స్టడీస్ హైదరాబాద్లోనే, జాబ్ వచ్చింది హైదరాబాద్లోనే. అండ్ వర్క్ చేసేటప్పుడు ఢిల్లీలో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ ఉండేవి. Most of them they would prefer Bengaluru than Hyderabad. కానీ నాకు మాత్రం అసలు వెళ్ళాలనిపించేది కాదండి. అండ్ ఒకసారి ఆపర్చునిటీ వచ్చినప్పుడు కూడా I just denied it because I didn't want to leave Hyderabad. అంత క్రేజ్ నాకు హైదరాబాద్ అంటే. అండ్ ఆ సిటీని వదిలేసి ఉంటాను అని నేను ఎప్పుడూ అనుకోలేదండి. But after marriage things changed and నా సిటీకి నేను వెళ్ళటానికి కూడా చాలా ప్లాన్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే యాక్చువల్లీ మొన్న డిసెంబర్లో హైదరాబాద్ వెళ్దాము అనేసి ప్లాన్ అయితే ఉందండి. Because it's been more than an year that we went home. Twenty ఫోర్లో అప్పుడు మాల్దీవ్స్ వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాం తప్ప we didn't go afterwards. ఈ ట్రాన్స్ఫర్లు ఈ హడావిడిలో ఉన్నామన్నమాట. డిసెంబర్లో వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి నేను, అనంత్, శ్లోక సమ్ వింటర్ వెకేషన్‌లో. But he got so busy. ఆ టైంలో కూడా మాకు వెళ్ళే ఛాన్స్ అయితే, అంటే అంత ప్లాన్ చేసుకున్నాక ఇంకా టికెట్స్ ఒక్కటే బుక్ చేసుకోవాలి అనుకున్నాము. అప్పుడు he got very busy and he said leaves అయితే దొరకవు, we can't go అని. It was a disappointment. అప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు, మన ఇంటికి మన ఊరికి వెళ్ళటానికి కూడా ఇన్ని ప్లానింగ్స్ చేసుకున్నా కూడా వర్కౌట్ అవ్వదు అనేసి. And I miss going to Hyderabad, అక్కడ టైం స్పెండ్ చేయటం. And another city in which is very special to me in my entire tenure of roaming around India is Pune అండి. హైదరాబాద్ నా సొంత సిటీ, అందుకని నేను నాకు ఆ సిటీ అంటే చాలా ఇష్టం. కానీ పూణే I don't know, ఏదో కార్మిక్ బంధం ఉందేమో ఆ సిటీకి నాకు అనిపిస్తుందండి Pune. I just love that city. మీ లైఫ్లో కూడా ఇలాంటి సిటీస్ ఉంటాయి కదండి, అవి ఏంటో నాకు కామెంట్ చేసి అయితే చెప్పటం అస్సలు మర్చిపోకండి. మీకు ఏ సిటీ చాలా ఇష్టమో అలాంటి సిటీని నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. Let's understand about each and every city in this country. నాకైతే నిజంగా పూణే వెళ్ళినాక మాత్రం Pune also has a very special place in my heart. చెప్పలేనండి, I don't have words to describe Pune. అది ఇంకొక వీడియోలో ఎప్పుడైనా డీటెయిల్డ్గా చెప్తాను. అండ్ ఇందాక మొత్తం లివింగ్ ఏరియా అంతా సెట్ చేసుకున్నానండి. అదంతా సెట్ చేసుకొని యాక్చువల్లీ ఇవాళ ఏంటి అంటే హెయిర్ బ్రషెస్ క్లీన్ చేద్దాం అనుకొని స్టార్ట్ చేశాను. అండ్ then hair clutches కూడా, అంటే ఆ క్లిప్స్ ఏవైతే పెట్టుకుంటామో అవి కూడా బాగా డస్టీ అయిపోతాయి. అండ్ శ్లోక ఒక్కొక్కసారి ఆయిల్ రాసుకొని పెట్టుకుంటుంది, ఒక్కొక్కసారి హెడ్ బాత్ చేసి పెట్టుకుంటుంది. సో కొంచెం ఆయిలీగా కూడా ఉంటాయండి కొన్ని. సో I thought ఇవాళ అవన్నీ వాష్ చేద్దాము అనేసి వాటర్, నార్మల్ వాటరే అండి, హాట్ వాటర్ కాదు. నార్మల్ వాటర్లోనే షాంపూ వేసేసి ఇవన్నీ సోక్ చేశాను. ఓ జస్ట్ ఫైవ్ మినిట్స్ అట్లా క్లీన్ చేసేసుకొని, పెద్ద మురికేం ఉండదండి, డస్ట్ అక్యూములేట్ అవుతుంది. అందుకని కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేశాను. సో హెయిర్ బ్రషెస్, ఈ క్లచెస్ అన్నీ ఒకే రోజు పెట్టుకొని క్లీన్ చేసేస్తూ ఉంటానండి. And this cleaning has to be done. Clutches either కొందరు ఏం చేస్తారంటే హెడ్ బాత్ చేసేటప్పుడే వాళ్ళు ఒకసారి వాష్ చేసేసుకొని షాంపూతో క్లీన్ చేసుకుంటారు. కానీ నాకు అది ఎందుకో ఫీజబుల్ అవ్వదండి. So I thought I will wash everything అని. నా దగ్గర పెద్ద కలెక్షన్ ఏమీ ఉండవండి, ఏవైనా నేను చాలా తక్కువే పెట్టుకుంటాను అని నేను అనుకుంటూ ఉంటున్నాను. సో చాలా తక్కువే ఉంటాయండి. And mostly I don't go for those, అంటే ఏమన్నా జుట్టుకి తట్టుకుంటాయి కదండి, కొంచెం ఎక్కువ బీడ్స్ పర్ల్స్ అట్లాంటివి ఉన్నవి నాకు అస్సలు నచ్చవు. నాకు హెయిర్ టై చేసుకొని ఉండాలి అంటే కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి. So mostly I prefer plastic.
క్లిప్సే. ఎప్పుడైనా ఫంక్షన్స్‌కి అన్నప్పుడు ఒకటో రెండో క్లిప్స్ ఉంటాయండి. అంతకు మించి మేము పెద్దగా వెళ్ళేది కూడా ఉండదు. పార్టీసే ఉంటాయి తప్ప ఇట్లా పెళ్ళిళ్ళు, పేరంటాలకి వెళ్ళే సీనే లేదు ఇన్ని సంవత్సరాలు. హైదరాబాద్‌లో ఉన్నప్పుడు మాత్రం శ్లోకాకి చాలా కలెక్ట్ చేసి పెట్టేదాన్నండి. కానీ ఈ తిరుగుళ్ళలో ప్యాకింగ్‌లు ఇవన్నీ విసుగొచ్చేసి అన్నీ డిస్కార్డ్ చేశాను. అండ్ ఇప్పుడు పిల్లల స్టైల్స్ కూడా మారిపోయినాయి కదండీ. క్లచెస్ ఎక్కడ పెట్టుకుంటున్నారు? ఎంతసేపు ఆ హెయిర్ లూజ్‌గా వదిలేసుకోవటము, దాని మీద ఏదో స్టైలింగ్ చేయటము ఇదే ఉంటుంది కదా! సో పెద్దగా క్లచెస్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ అసలు అవసరమే లేదండి. In a way it's good అనిపిస్తుంది, ఈ ఖర్చు అయినా మనకు తగ్గింది అని. But yeah! If you are in Hyderabad లాంటి సిటీస్‌లో ఉంటే మన అంటే మన సర్కిల్ ఉంటే యెస్, ఫంక్షన్స్‌లో ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు కొనుక్కుంటారు. ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు హెయిర్ స్టైల్ చేయించుకుంటూ ఉంటారు. సో అట్లా బావుంటది. అండ్ ఇక్కడ ఇవన్నీ క్లీన్ అయితే చేసేసానండి. కొంచెం టైం పడుతుంది ఇదంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవటానికి. బట్ మ్యాండేట్ ఇదైతే తప్పదండి. నేను అసలు యాక్చువల్లీ ఈ ఇంటికి వచ్చినప్పుడు క్లీన్ చేశాను. దాని తర్వాత ఇన్ని నెలల నుంచి దీన్ని క్లీన్ చేయలేదు. ఎప్పుడు కొత్త క్లిప్ తీసుకున్నా I try to ఇది క్లీన్ చెయ్యాలి అనుకుంటాను తప్ప క్లీన్ చెయ్యను. ఎందుకో మరి ఇగ్నోర్ చేస్తామండి. చిన్న చిన్న థింగ్స్ని భలే ఇగ్నోర్ చేస్తాం మనం. సో ఇవాళ మాత్రం ఎట్లాగైనా ఆ బ్రషెస్ క్లీన్ చేసే ముందు ముందు వీటిల్ని క్లీన్ చేసి అప్పుడు హెయిర్ బ్రషెస్ క్లీన్ చేద్దాము అనుకున్నాను. అండ్ హెయిర్ బ్రషెస్ కూడా నేను అంతకుముందు హాట్ వాటర్లో క్లీ సోక్ చేసుకునేదాన్నండి. కానీ అలా చేస్తుంటే ఏమవుతుందంటే ఈ బ్రషెస్ మీద ఒక చిన్న కవర్ లాగా ఇస్తారు కదా, మనకి స్కాల్ప్కి మరీ హార్ష్గా ఉండకూడదు అని. అలాంటి కవర్స్ పోతుందండి హాట్ వాటర్లో పెట్టేసరికి. అందుకని నేను ఫ్రీక్వెంట్గా బ్రషెస్ క్లీన్ చేసుకుంటాను. అంటే టూ వీక్స్కి ఒకసారి నార్మల్ షాంపూ వాటర్లో వేసేసి క్లీన్ చేసేసుకుంటాను. అండ్ హాట్ వాటర్ అయితే యూజ్ చేయట్లేదు ఈ మధ్య కాలంలో. Because చాలా బ్రషెస్ నేను అట్లా వేస్ట్ చేసేసానండి. హాట్ వాటర్లో పెడతాను, ఆ స్మాల్ థింగ్ ఏదైతే ఆ బ్రష్ ఆ బ్రిసిల్స్కి ఉంటాయి చూడండి, ఆ స్మాల్ థింగ్ పోతుంది. అండ్ అది భలే ప్రిక్ అవుతుందండి స్కాల్ప్కి అది. అందుకని నేను అవి తీసేసి ఇప్పుడు నార్మల్ వాటర్లోనే క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇదంతా అయిపోయినాక ఈ కంటైనర్ని కూడా ఒక్కసారి క్లీన్ చేస్తున్నానండి. ఇది మురికి ఏం లేదు కానీ డస్ట్ ఇట్లా లేయర్ పేరుకుందండి దీని మీద. అది చూసి నాకు భయం వేసి మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొదలెట్టాను. సో దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేసుకొని అన్నీ సన్ డ్రై చేసేసుకున్నాను అంటే నీట్గా ఉంటాయి అండ్ కొంచెం హాయిగా ఉంటుందండి. లేకపోతే దాంట్లో ఏ క్లిప్లో ఆయిల్ ఉందో తెలీదు, ఏది ఎక్కడ ఉందో తెలీదు, అట్లా ఉంటాయి. అండ్ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే ఇవన్నీ అయితే మస్ట్ అండ్ should కదండి. క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్స్, ఈ ఈ మిస్లేనియస్ థింగ్సే ఇవి కొనేటప్పుడు ఒకలాంటి ఎక్సైట్మెంట్ ఉంటుంది ఆడపిల్లలు ఉంటే. అండ్ అవి వాళ్ళు ఎంజాయ్ చేసి పెట్టుకునేటప్పుడు అదొక డిఫరెంట్ లెవెల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అండ్ ఇంకా ఇవన్నీ డ్రై చేసుకున్నాక ఈ ఏరియా మాత్రం వైప్ చేసేసుకుంటున్నానండి, తరు క్లీన్ అయితే చేసేసుకొని. ఇంకా ఇంతసేపు చేతులు ఆ వాటర్లో పెట్టి క్లీనింగ్ అనుకుంటూ ఏవో ఒకటి చేస్తూనే ఉంటాం కదండి. సో హ్యాండ్స్ కూడా ప్రాపర్గా వాష్ చేసి మాయిశ్చరైజ్ చేయటం మాత్రం నేను మర్చిపోవట్లేదండి. లేకపోతే ఒకలాంటి డ్రైనెస్ అయితే వచ్చేస్తున్నాయి హ్యాండ్స్లో.
సో మీరు కూడా ఇన్ ఆ మాయిశ్చరైజర్ బ్యూటీ కోసం అనేసి అన్నీ లోపల ఎక్కడో డంప్ చేసేయకుండా ఒకటి హ్యాండీగా కిచెన్ దగ్గర ఎక్కడో పెట్టుకోండి moisturizer, so that you can once you are done with the kitchen work కదా, అక్కడ అప్పటికప్పుడు మీరు మాయిశ్చరైజ్ చేసుకోవచ్చు హ్యాండ్స్ని. This is also equally important. And ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయటం మర్చిపోవద్దు. ఒక్కసారి వీడియోకి హైప్ ఇచ్చేయండి. And please if you like the content subscribe to this channel. Thank you so much for watching this video till the end. Have a great day.